హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పైపింగ్ వేసుకొని సింపుల్గా పైపింగ్ వేసుకొని హ్యాండ్స్ రౌండ్ నెక్ పెట్టుకొని బ్యాక్ ఫ్రంట్ బ్యాక్ రెండు సైడ్ల రౌండ్ నెక్ పెట్టుకొని చూడు పైపింగ్ ఎంత నీట్గా ఉందో వేసుకొని కటింగ్ ఈ చూద్దాము. హై చెస్ట్ ఎక్కువ ఈ బ్లౌజు, మిడిల్ చెస్ట్ హ్యాండ్స్ సన్నగా ఉంటుంది. ఈ బ్లౌజ్ కొలతలు వచ్చి చెస్ట్ వచ్చి ఫార్టీ ఇంచులు, మిడిల్ చెస్ట్ వచ్చి థర్టీ సిక్స్, వేస్ట్ వచ్చి థర్టీ సిక్స్, ఆర్మల్ రౌండ్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్, బ్యాక్ పొడవు వచ్చి పదిహేను ఇంచులు, హ్యాండ్ పొడవు వచ్చి ఎనిమిది ఇంచీలు, లూజ్ వచ్చి ఐదు అండ్ హాఫ్. ఈ ఈ బ్లౌజ్ కొలతలు. ఇప్పుడు మనం బ్యాక్ గీసుకుంటున్నాము. బ్యాక్ పొడవు వచ్చి మొత్తం పదిహేను పదిహేను ఇంచీలు రావాల బ్లౌజ్కి. ఒక వన్ ఇంచి ఖర్చు పెట్టుకున్నాము. మొత్తం పదహారు ఇంచులు తీసుకుంటున్నాము. పదహారు ఇంచులు తీసుకుంటున్నాను. ఒకసారి క్లాత్ మీద చూడండి, పదహారు ఇంచీలు. మనకు బ్లౌజు రెడీ అయిన పాట పదిహేను ఇంచులు వస్తుంది. మనం ఒక పైన ఒక పావించి, కింద ఒక పావించి, ఇక్కడ ఇక్కడ అక్కడ తీసుకున్నాను, ఇక్కడ తీసుకున్నాను, అంటే ఒక బాక్స్ లాగా రెడీ చేస్తున్నాను. ఈ బ్లౌజు షోల్డర్ వచ్చి పదిహేడు ఇంచీలు మనం బ్లౌజ్ కొలతల మీద తీసుకున్నాము. షోల్డర్ వచ్చి ఇప్పుడు బ్యాక్ పొడవు వచ్చి పైనుంచి టెన్ ఇంచులు కిందకి, షోల్డర్ వచ్చి పదిహేడు ఇంచీలు, దాంట్లో సగం ఎన్ని eight and half eight and half దగ్గర మార్కులు పెట్టుకున్నాను. అంటే మొత్తం షోల్డరు బ్లౌజు మీద మొత్తం షోల్డర్ వచ్చి పదిహేడు పదిహేడు ఇంచులు, దాంట్లో సగం ఎయిట్ అండ్ హాఫ్. ఇక్కడ వేస్ట్ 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 వచ్చి థర్టీ సిక్స్, దాంట్లో నాలుగు భాగం తొమ్మిది, ఒక వన్ ఇంచి ఖర్చులు పెట్టుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చులు వచ్చి వన్ అండ్ హాఫ్. ఇప్పుడు బ్యాక్ పొడవు వచ్చి టెన్ ఇంచులు, అక్కడ ఒక డాటు. ఇప్పుడు మొత్తం షోల్డర్ వచ్చి ఎయిట్ అండ్ హాఫ్, మనము సిక్స్ ఇంచులు తీసుకున్నాం. మనం సిక్స్ ఇంచులు తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోద్ది.
మనం సరిపోద్ది. ఫార్టీ సైజ్ కదా ఈ బ్లౌజు, మనం చెస్ట్ని బట్టి షోల్డర్ తీసుకోవాలి. ఫార్టీ సైజ్ అక్కడి నుంచి నేను సంఖ కూడా ఫార్టీ సిక్స్ ఇంచే తీసుకున్నాను. అక్కడి నుంచి కూడా కరెక్ట్గా సిక్స్ ఇంచే తీసుకోవాలి, సిక్స్ ఇంచే తీసుకోవాలి మనం. పైన నెక్కి two and half two point two కూడా తీసుకోవచ్చు. నేను టూ పాయింట్ టూవే తీసుకుంటున్నాను. ఖర్చుకి ఇటుపక్క ఖర్చుకి తీసుకున్నాను. ఇప్పుడు సంఖ ఆ పైనుంచి సిక్స్ కాడ నుంచి ఒక డాటు ఇలాగా ఒక డాట్ ఒక రౌండ్ సర్కిల్ లాగా తీసుకున్నాం. మనం చెస్ట్ వచ్చి ఫార్టీ ఇంచులు కదా, దాంట్లో నాలుగో భాగం టెన్ ఇంచులు, ఒక వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా ఖర్చులకి, అది మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, అలా పెట్టుకోవాలని. ఆ పైనుంచి ఇక్కడికి డాట్లు, ఇక్కడ వన్ ఇంచ్ హ్యాండ్ సన్నగానే ఉంటే వన్ ఇంచ్ ఇచ్చుకుంటే ఫార్టీ ఇంకా ఇవాళ మనకి హ్యాండ్స్ నీట్గా లేదు అంటే నైన్ అండ్ హాఫ్ గీత లైన్ వచ్చింది, అది తీసేసి మళ్ళీ నేను సిక్స్ ఇంచి మళ్ళీ వేసుకొని అలా ఆ చిన్న చిన్న పాయింట్ల వల్ల ముడతలు వస్తాయి సంక రౌండ్ కింద, అది కరెక్ట్గా పెట్టుకో. అంటే ఇటుపక్క సిక్స్ ఇంచులే ఉండాలి, అటుపక్క సిక్స్ ఇంచే ఉండాలి. ఇట్లాగా రౌండ్ ఇప్పుడు చూడు రౌండ్ నీట్గా వస్తుంది. అలా పెట్టుకొని ఇప్పుడు ఆర్మల్ రౌండ్ ఎంత వచ్చింది మనకి ఎయిట్ అండ్ హాఫ్, బ్లౌజ్ మీద ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఎయిట్ అండ్ హాఫ్ కరెక్ట్గా ఎయిట్ అండ్ హాఫ్ అక్కడికి సరిపోతుంది. కింద ఇంచ్ పెట్టు సైజ్ కాబట్టి ఒక బ్యాక్ త్రీ ఇంచులు నీ పెట్టుకుంటే బాగుంటుంది. పైన అక్కడి నుంచి ఇక్కడికి లైట్గా సోప్ ఇచ్చుకుని అట్లా లైట్గా రౌండ్గా తీసుకుని మనం నెక్ డీప్ కూడా మన నెక్కులు జారడం అలాంటివి ఏమి ఉండవు మనం కొలతల ప్రకారం తీసుకుంటే. నెక్ బ్లౌజ్ కొలతలు సంక నీట్గా రౌండ్గా కట్ చేసుకోవాలి. అక్కడ మన మార్క్ కాడ డాట్ పెట్టుకోవాలి. కింద నుంచి లైట్గా అంటే మనం ఆ సోప్ ఒక పావించి బ్లౌజ్ కుట్టేటప్పుడైనా ఇచ్చుకోవచ్చు, నేను ఇప్పుడే ఇస్తున్నాను. అక్కడ కట్స్, ఆ కట్స్ నుంచే మనం సోప్ ఇవ్వాలి, మళ్ళీ గమనించుకోండి. మళ్ళీ కింద నుంచి ఇప్పుడు హ్యాండ్స్ వద్దాం. హ్యాండ్స్ ఆర్మల్ రౌండ్ వచ్చి పొడవు వచ్చి చెప్పుకున్నాం కదా, పొడవు వచ్చి ఇంచులు.
ఎయిట్ అండ్ హాఫ్ అంటే పైపింగ్ పెట్టమన్నారు కాబట్టి ఒక పావు ఇంచ్ తగ్గించాను, ఎయిట్ అండ్ హాఫ్. మనం చెస్ట్ని బట్టి హ్యాండ్స్ లోతు తీసుకోవాలి, హ్యాండ్స్ని లోతు తీసుకోవాలి. హ్యాండ్స్ చెస్ట్ని బట్టి మనకి ఇది ఎంత ఫార్టీ సైజు హై చెస్ట్. ఇప్పుడు నేను three and three and half తీసుకున్నా, మినిమం త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను, త్రీ అండ్ హాఫ్. అక్కడి నుంచి సెవెన్ అండ్ హాఫ్కి పెట్టుకున్నాను. Armhole round eight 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 ఏడు ఎనిమిదిన్నర కాబట్టి ఒక పావు ఇంచు తగ్గేది. ఆ పావు ఇంటూ ఇక్కడ మనం ఆ సర్కిల్ గీసుకు ఆ రౌండ్స్లో ఆ పావు ఇంచు సెట్ అయిపోతుంది. ఒక పావు ఇంచు తగ్గి తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా హ్యాండ్స్కి ఆర్మల్ రౌండ్ మీద ఒక్క పావు ఇంచు తగ్గించుకొని తీసుకోవాలి. చూడండి, అక్కడ పైన టూ అండ్ హాఫ్ ఇచ్చుకొని అక్కడి నుంచి లైట్గా సోప్ ఇచ్చుకుంటూ హ్యాండ్స్ కటింగ్, ఇక హ్యాండ్స్ కటింగ్ అలాగా నీట్గా చేసుకోవాలి. కింద ఖర్చులు లేకుండా నీట్గా కట్ చేసుకొని, ఇక్కడ ఖర్చులకి హ్యాండ్స్కి క్లాత్ లేదు, మనం ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేసుకోవాలి. అక్కడికి కట్స్ అంటే అక్కడికి ఫ్రంట్ లోతు కూడా ఇప్పుడే ఇచ్చేస్తున్నాను. ఒక అరించి లోతు అరించి లోతు తీసుకొని ఒక అరించి లోతు ఉంది, నేను టేప్ పెట్టి చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు మనం ఫ్రంట్ కటింగ్ చూద్దాము. క్లాత్ ఇలా వేసుకోవాలి, క్రాస్ కట్ కాబట్టి అట్లాగా క్రాస్గా వేసుకోవాలి. అంటే బ్యాక్ ఎలా బ్యాక్ వేసుకున్నాం కాబట్టి దాన్ని బట్టి బ్యాక్ మీదే ఒక రౌండ్ గీసుకోవాలి. బ్యాక్ మీద ఒక పావించి ఎక్స్ట్రా ఫ్రంట్ తీసుకుంటున్నాను. కింద నుంచి ఒక టూ ఇంచులు తీసుకుని అలాగా ఫ్రంట్ కింద నుంచి ఒక టూ ఇంచులు తీసుకున్న టూ వన్ ఒకటి ముక్కాలు తీసుకున్నా సరిపోతుంది.
ఇక్కడ త్రీ ఇంచులు తీసుకుంటున్నాను. ఫార్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి రౌండ్ నెక్ నీట్గా రావాలని చంక చిన్న చూపిస్తున్నాను, లైట్గా చూపిస్తున్నాను. అంటే మన ఫ్రంట్ బ్యాక్ కన్నా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా, మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకుంటున్నాను. అంటే మనం బ్యాక్ బెట్ అయినా గీసుకోవచ్చు, ఇలాగా కూడా కొలతలు. అంటే నేను రెండు విధాలా ట్రై చూస్తాను. అంటే బ్లౌజ్ కొలతలు చూస్తాను, ఇలాగా కొలతల ప్రకారం కూడా ఒకసారి చూసుకుంటాను. చూసుకొని తర్వాత నేను బ్లౌజ్ కొలతలు చూసుకొని ఆట కట్ చేస్తాను. పై నుంచి టూ ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. టేప్తో కొలుసుకుంటే ఫార్టీ ఇంచి పెట్టుకోవాలి టేప్ కొలత అయితే. బ్లౌజ్ కొలత ఏదైనా కరెక్టేను, కానీ నేను టూ టైప్స్ చూసుకుంటాను. టేప్ కొలత చూసుకుంటాను, బ్లౌజ్ కొలత చూసుకుంటాను. నాకు ఒకటి ముక్కాలు కింద బ్యాక్ బ్యాక్ మీద ఒకటి ముక్కాలు పైకి పెట్టుకుంటే ఫ్రంట్ కటింగ్ సరిపోద్ది. మీకు అర్థం కావడానికి చెప్తున్నాను. అంటే నేను టేప్ మీద చూసాను, టేప్ కొలతలతో చూసాను, బ్లౌజ్ కొలత చూస్తే నాకు కరెక్ట్గా సరిపోయింది. కింద నుంచి టూ ఇంచులు తీసుకున్నాను. ఇక్కడికి two and half two and half తీసుకున్న టూ రెండు చెస్ట్ తక్కువ కాబట్టి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. ఇక్కడ లైట్గా సోప్ ఇచ్చాను. ఇప్పుడు simple front neck blouse cutting సింపుల్గా అయిపోయింది అయిపోయింది. కట్ చేస్తున్నాను. ఇక్కడ కరెక్ట్గా ఫ్రంట్ బ్యాక్ ఎలాగ సోప్ ఇచ్చామో ఫ్రంట్ కూడా అలా ఫ్రంట్ ఒక లైట్గా సోప్ ఇవ్వాలి, సరిపో బ్యాక్ కన్నా ఫ్రంట్. అక్కడ కట్స్ ఇస్తున్నాను. కట్స్ కాడ చిన్న డాట్స్. ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకేమన్నా బ్లౌజ్ కటింగ్ కావాలంటే షేప్ కట్లు షేప్ పట్టీలు తీసుకున్నాము. మనకు షేప్ పట్టీలు మనం ఏం కొలతలు పెట్టుకోవాలి, సింపుల్ మెథడ్ సింపుల్గా చెప్పేస్తాను మీకు. బ్యాక్ క్లాత్ పెట్టుకొని మనం కట్ చేసుకుంటే సరిపోద్ది. బ్యాక్ సింపుల్గా బ్యాక్ మీద ఒక వన్ ఇంచి తగ్గించేసి.